మీరు ఎప్పుడైనా వంటగదిలోకి వెళ్ళి ఎందుకు వెళ్ళానో మర్చిపోయారా? లేదా వర్క్ ప్లేస్లో స్క్రీన్ చూస్తూ ఏ ఈమెయిల్ పంపుతున్నానో గుర్తు తెచ్చుకోలేకపోయారా? ఆ మర్చిపోవటం అనేది ఒత్తిడి వల్ల కాదు, మీ ఆహారంతో సంబంధం కలిగి ఉండొచ్చు. దీని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. హార్వర్డ్ శాస్త్రవేత్తలు దాదాపు 3000 మందిని ఒక సంవత్సరం పాటు అధ్యయనం చేశారు. గ్రీన్ మెడిటరేనియన్ ఆహారము, ఎక్కువ ఆకుకూరలు, ఆలివ్ ఆయిల్, నట్స్, పూర్తి ధాన్యాలు, గ్రీన్ టీ తీసుకున్న వారి మెదడు యవ్వనంగా ఉందని వారు కనుగొన్నారు. వారి జ్ఞాపక శక్తి మరియు దృష్టి సాధారణ ఆహారం తీసుకున్న వారి కంటే పదునుగా ఉన్నాయి. ఎందుకంటే ఈ ఆహారం శరీరంలో ఇన్ఫ్లమేషన్, వాపును తగ్గిస్తుంది, రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచుతుంది మరియు మెదడుకు రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. ఇవన్నీ మెదడు యొక్క వృద్ధాప్యాన్ని నిరోధించడానికి సహాయపడతాయి. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? మీ ఆహారంలో ఎక్కువ ఆకుకూరలు చేర్చండి, గ్రీన్ టీ తాగండి, వేపుడు స్నాక్స్ని నట్స్తో మార్చండి, ప్రాసెస్ చేసిన ఆహారాలను పూర్తిగా తగ్గించి వేయండి. మీ మెదడు యవ్వనంగా, చురుకుగా, ఏకాగ్రతతో ఉండి మీకు ధన్యవాదాలు చెప్తుంది.